నాగరాజు, సురేష్ పంపించారు.
సురేష్.
సార్, ఇటు జరగండి సార్ కొంచెం. లేడీస్ మేడం, లేడీస్ కొంచెం ముందుకు రండి.
నాకు ఆ చివరి నుంచి రెండోదండి. పళ్ళు గడిను అంచు గడి వస్తుందండి శారీని. అంచు గడిను పళ్ళు గడి. తొమ్మిది.
మంత్రిగా అయిన తర్వాత తొలిసారిగా మరి ఫీల్డ్ విజిట్ లో భాగంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున మరి మంత్రి గారు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి గత ఐదేళ్లలో ఏ విధంగా మరి వీవర్స్ ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనందరికీ తెలుసు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఏవైతే మరి వీవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నాను. ఆ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సొసైటీలన్నిటి కూడా ప్రతి సొసైటీ కూడా లాభదాయకంగా ఉండి అందులో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరు ఎంత కష్టపడితే అంత దానికి తగ్గ ఫలితం వచ్చే విధంగా సుమారుగా యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు సంపాదించుకుని వాళ్ళ జీవనం కొనసాగించి ముందుకెళ్తాం మనందరం కూడా చూసాం. కానీ ఆ తర్వాత మరి గతంలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మరి ఆ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని రద్దు చేయకుండా వాటన్నింటిని కూడా అలాగే ఉంచారు. కానీ ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకుండా ఎవరైతే ఉన్నారో మరి కార్మికులు వాళ్ళందరినీ కూడా మోసం చేశారు. నేతన్న నేస్తం అని చెప్పి మాయ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా రకరకాలుగా ఇబ్బందులు గురి చేశారు. మరి ఈ రోజున మీ అందరి యొక్క ఆశీస్సులతోటి మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఏవైతే మరి గతంలో ఉన్నటువంటి సమస్యలు, ఏవైతే గత ప్రభుత్వం చేసినటువంటి లోపాలు వాటన్నిటిని కూడా ఏదైతే బకాయిలు పెట్టారో వాటన్నిటిని కూడా తప్పకుండా మరి మంత్రి గారి దృష్టిలో కూడా మేము పెట్టడం జరిగింది. ఇందాక మరి పోలవరం కానివ్వండి, అలాగే కప్పలదొడ్లో కూడా మరి సొసైటీని చూస్తే అక్కడ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు వారు చెప్పడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా మరి మంత్రి గారు విన్నారు, వాటన్నిటిని కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఏదైతే బకాయిలు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, మరి ఈ రోజు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా పరిష్కరించి మనందరినీ కూడా ఆదుకుంటారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఇక్కడ కూడా ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా వాటన్నిటిని కూడా వాటన్నిటిని కూడా మరి పరిష్కరించే విధంగా మనం ముందుకెళ్దాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా లీలా గారిని.
సార్ ఇటు జరగండి సార్ కొంచెం. వాళ్ళు ముందుకు రమ్మని లేడీస్. మేడం, లేడీస్ కొంచెం ముందుకు రండి.